నమస్తే, welcome to LAXMI TV Telugu. నేను మీ శృతి. సో ఈ రోజు మనతో ఉన్నారు ఒక స్పెషల్ పర్సన్. తను ఎవరు కాదు, శ్రీ సద్గురు శాంకరి అఘోరి మాతాజీ. నమస్తే అమ్మ, welcome to LAXMI TV Telugu. ఈ ప్రయాణం ఎప్పుడు ఎలా మొదలైంది?
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హర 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 మహాదేవ శంభో శంకర పరమేశ్వర. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం పరమేశ్వర.
అసలు మీరు అఘోరి మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు? మీ ప్రయాణం ఎప్పుడు ఎలా మొదలైంది?
మీరు aghora అనేటటువంటి తత్వం, aghora అనగానే ప్రజలలో ఉండేటటువంటి ఒక భయాందోళనకి గురి చేయటం అనేది ఇప్పుడు మనం అందరం చూస్తూనే ఉన్నాం, అవునా? aghora అంటే ఘోరాలకు దూరంగా ఉండేటటువంటి దాన్ని aghora అంటారు. aghora ఘోర, ఘోరమైన పనులు చేసేటటువంటి దాన్ని aghora అనగానే aghora అంటే ఘోరమైన పనులు లేని దాన్ని aghora అంటారు. ఘోరాతి ఘోరమైనటువంటి కామ క్రోధ మోహ లోభ వనమాచర్యమైనటువంటి వీటన్నిటికీ దూరంగా ఉండేటటువంటి దాని తత్వాన్ని aghora అంటారు. శివుడికి వచ్చేసి 5 ముఖాలు: సద్యోజాత, వామన, aghora, తత్పురుష, ఈశాన. పంచముఖాలు ఐదిట్లో aghora ముఖమ తత్వం అనేటటువంటి శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. aghora అంటే అదే ఘోరమైన పనులు చేయటం, శ్మశానంలో కూర్చోవడం, మనుషులను బీక తిట్టడం, ఇవన్నీ కూడా ఘోరమైన పనులు. ఈ నాలుగు మాంసాహారాలు కానీ మద్యపానాలు కానీ ఇలాంటివన్నీ కూడా aghora తత్వంలో లేదు. ఇది శివతత్వం అనేటటువంటిది మనం మోక్ష సాధనకి మనం ఎలా మోక్ష సాధన చేయాలి? భౌతికంగా మనం అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం. భౌతికంగా మనం అందరం ఇక్కడ కూర్చున్నప్పుడు అంతర్గతంగా శివుడి మీద పరమేశ్వరుడి మీద లగ్నం చేసేటటువంటి దాన్నే aghora తత్వం అంటారు. మోక్ష సాధనకి aghora తత్వం అంటారు. శ్మశానంలోనే ఎందుకు ఉండాలి అంటే, శ్మశానం ఎప్పుడైనా మన ఇల్లు, వాకిళ్ళు, పిల్ల జల్ల గొడ్డు ఇవన్నీ కూడా ఏది కూడా అశాశ్వతమైనటువంటి. తనదును పట్టుదురు నలుగురు, తన వెంట పదుగురు, అంత ఏడ్చువారే కానీ ఎంట ఎవరు రారు. తల్లి, తండ్రి, గురువు, దైవం, ఆస్తి పాస్తులు అవన్నీ కూడా మన ఎంట వచ్చేటటువంటివి ఏది లేదు కాదు. కాబట్టి ఏ రోజుకైనా ఎంత ఆస్తులు సంపాదించినా.